ఆడపిల్లలు నవ్వితే నీకు సిగ్గా?
నీ పేరేంటి?
నా పేరు కొమ్ము జానరాజు.
అయితే కొమ్మేది?
అంటే మా ఇంటి పేరులో కొమ్ము ఉంది, మరి నాకు లేదు.
సరే సరే.
ఓకే, మరి నీ పేరేంటి?
నా పేరు?
నీ పేరేంటి?
నా పేరు గిరి.
ఓ గిరియా.
శేషగిరి.
ఓకే, శేషగిరి. మీ నాన్న పేరు?
యాదగిరి.
ఓకే, యాదగిరి. మరి నీ ఊరి పేరేంటి?
మంగళగిరి.
అబ్బో, మంగళగిరి. మీ అన్నయ్య పేరేంటి?
దస్తగిరి.
దస్తగిరి. ఓకే, ఇంకొక అన్నయ్య ఉన్నాడా? ఆయన పేరేంటి?
సప్తగిరి.
అబ్బో, సప్తగిరి. ఓకే, మీ అక్క పేరేంటి?
నీలగిరి.
అబ్బా, అందరు గిరిలే. Very good, very good. మీ నాన్నగారు ఏం చేస్తారు?
ఊర్ల మీద పడి తిరుగుతూ ఉంటారయ్యా.
ఊర్ల మీద పడి తిరుగుతూ ఉంటారా?
బస్సు కండక్టర్ అయ్యా.
బస్సు కండక్టరా? Very good, very good. మీ అన్నయ్య ఉన్నాడు కదా?
దస్తగిరి.
అతను ఏం చేస్తాడు?
మా అన్నయ్య ఇంజనీర్ అయ్యో.
అబ్బో, ఇంజనీరా? Very good, very good. ఏం చేస్తా ఉంటాడు?
ఇంజిన్లో నీళ్లు పోస్తూ ఉంటాడయ్యా.
ఇంజిన్లో నీళ్లు పోస్తే ఓ, ఇంజిన్లో నీళ్లు పోస్తే ఇంజనీర్ అవుతారా?
ఇంజనీర్ అయ్యా.
ఓకే, మీ ఇంకో అన్నయ్య ఉన్నాడు కదా, అతను ఏం చేస్తాడు?
సాఫ్ట్వేర్ అయ్యో.
ఓ, సాఫ్ట్వేర్. ఏం చేస్తా ఉంటాడు?
మున్సిపాలిటీలో సాఫ్ చేస్తూ ఉంటాడయ్యా.
మున్సిపాలిటీలో సాఫ్ చేస్తే
సాఫ్ట్వేర్ అయ్యా.
అబ్బో, సరే సరే. మీ అక్క ఉందా? ఆమె ఏం చేస్తుంది?
Air force.
Air force. అబ్బా, ఎయిర్ ఫోర్స్ అంటే?
గాలికి తిరుగుతూ ఉంటుంది, ఏం పని లేకుండా.
గాలికి తిరిగితే అబ్బా, ఆమె ఏం చదివింది ఏంటి?
ఎయిర్ ఫోర్స్. పాలిటెక్నిక్ చదివిందయ్యా.
అబ్బా, పాలిటెక్నిక్ చదివిందా? అంటే ఏంటి?
పాలల్లో నీళ్లు టెక్నిక్గా కలిపిద్దయ్యా.
అబ్బా, పాలల్లో నీళ్ళు టెక్నిక్గా కలిపితే
పాలిటెక్నిక్ అయ్యా.
అబ్బో.